సింగభూపాలెం ప్రాజెక్టును పరిశీలించిన AIKS భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు సంఘం నాయకులు మరియు సుజాత నగర్ మండల CPI నాయకులు.
గత కొద్ది రోజులుగా కురుస్తున్న అధిక వర్షాల కారణంగా సింగభూపాల ప్రాజెక్టు ఆనకట్ట కృంగిపోయింది. కృంగిన ప్రదేశాన్ని సోమవారం రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా AIKS రైతు సంఘ నాయకులు మరియు CPI మండల నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ అధికారులు వెంటనే స్పందించి మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆలస్యం చేస్తే పంట పొలాలు, బృందావన్ కాలనీ, హౌసింగ్ బోర్డు ముంపును గురయ్యే ప్రమాదం ఉందన్నారు. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారే గానీ మరమ్మతులు చేసే కార్యక్రమాన్ని అయితే ఇంతవరకు చేయడం లేదన్నారు. ఇరిగేషన్ మరియు వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు సంఘ ఉపాధ్యక్షులు తాళ్లూరు పాపారావు, CPI మండల కార్యదర్శి భూక్యా దసరు, CPI జిల్లా కౌన్సిల్ సభ్యులు జక్కుల రాములు తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే ఉన్నాయో వాటి మరమ్మతు కోసం కూడా వారు శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు. మరి ఈ ఏదైనా ప్రమాదం జరగతలే ముందే ఉండి జాగ్రత్త చేసి ఎలాంటి ప్రమాదం నష్టం లేకుండా చేస్తారని చెప్పేసి ఆశిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మాకున్నటువంటి ఆదేశాల మేరకు మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వేరే ప్రాంతాల్లో ఉండటం వలన, అదేవిధంగా జిల్లా పార్టీ కార్యదర్శి మన షాబీర్ పాషా గారి యొక్క ఆచరణలతో వారి యొక్క అనుగ్రహంతో ఇక్కడికి మేము వచ్చి ఈ సందర్శించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముందుగా మన CPI party మండల సెక్రటరీ గారు ముఖ్య దశ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నారు. మాట్లాడేసారు.
గత సంవత్సరం నుంచి CPI party పోరాట ఫలితమే అప్పుడు ఆ రోజులలో కూడా ఇది కొంగిపోతూ ఉంటే సాంబశివరావు గారి నాయకత్వంలో, మన జిల్లా సెక్రటరీ గారి నాయకత్వంలో, మన మండలంలో ఉన్న అన్ని సంఘాల నాయకత్వం, మండల నాయకత్వం కలిసి అప్పుడు సందర్శించడం జరిగింది. జరిగిన తర్వాత ఈ కట్టని ఆ మాత్రంగా పనిచేశారు. కానీ ఇక నుంచి అయినా సరే అధికారులు దీన్ని తక్షణమే దీని మీద చర్య తీసుకొని మన ఎమ్మెల్యే గారికి కూడా వారి దృష్టి కూడా తీసుకెళ్లాలని చెప్పి ఇవాళ అధికారులు కూడా వచ్చి దీన్ని కాపలాగా ఉండి ఇవాళ కింద మునుపుగా పోకుండా ఈ కట్ట దిగకుండా జాగ్రత్త పడాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
మండల సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ తాలూరు పాపారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారము. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, రైతు సంఘం తరఫున ఇలా మేము చెరువు కట్టని పరిశీలించడం జరిగినది. ఇది గత ప్రభుత్వంలో 20 కోట్లు ఖర్చు పెట్టి దీన్ని పునరుద్ధరించడానికి చేశారు. కానీ 20 కోట్లు ఖర్చు పెట్టిన అదే నీళ్లు, అదే సాగు, అదే పంట, మనకి అంత ఉపయోగం ఏమీ లేదు. అయినా మంచి పనులు చేశారు కాబట్టి మనం సహకరిస్తున్నాం. అయితే ఈ కట్ట ఎస్టిమేషన్ మరి ఏ లెక్క వేశారు ఇంజనీరు? ఈ కట్ట పోయిన సంవత్సరం కుంగి చాలా ఇబ్బంది పడ్డాం. ఆయన ఎమ్మటే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ మా మిత్రపక్షాలు స్పందించిన ఆఫీసర్లు, అధికారులు వచ్చి దీన్ని మంచి మరమ్మతు చేశారు. మరి ఇదే సంవత్సరం కూడా ఇదే మళ్ళీ కుంగినది. పోయిన సంవత్సరం కూడా దీన్ని మేము ఒక సలహా ఇచ్చాము, చెరువు లోపల మనం కాంక్రీట్ వర్క్తో గట్టిగా చేయండి అని మేము ఇంజనీర్కి చెప్పడం జరిగింది. కానీ మా సలహాలు వాళ్ళు పాటించలే. మరి వాళ్ళ లెక్కలేందో కానీ మళ్ళీ ఇదే కుంగింది. దీని అధికారులు మంచిగా మళ్ళీ సర్వే చేసి గతంలో జరగకుండా చూడాలని మా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, రైతు సంఘం తరఫున నేను అభ్యర్థిస్తున్నాను. ఇదే కనుక ప్రమాదం జరిగితే కొన్ని వేల ఎకరాలు, కొన్ని వందల ఎకరాలు నీట మునగటమే కాక ఊర్లు ఏపలగడ్డ, బృందావనం, విద్యానగర్ కాలనీ ఈ ఊర్లన్నీ కొట్టకపోవటం, జన నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి
అధికారులు ఏమీ కాదు చెరువు కట్టకని చెప్పి ఖండిస్తున్నారు. కానీ భూములు నష్టపోయాక, ప్రాణాలు నష్టపోయాక అధికారులు మరి ఏం చేస్తారో తెలియట్లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు వెంటనే మనకు వచ్చి ఈ యొక్కది పర్మనెంట్గా మరమ్మతు చేయాలని చెప్పి సుమారు 20 కోట్లతో 20 కోట్లు హెచ్చించి చేసినా కూడా ఈ యొక్క వర్క్ ప్రతి సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం కూడా ఇదే రోజుల్లో ఇలా అయింది. దీనివల్ల బృందావనం, బాబు క్యాంపు, విద్యానగర్ కాలనీ అన్ని కూడా చాలా గ్రామాలు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు ఉండకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి వెంటనే స్పందించి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా మన భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, రైతు సంఘం తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని.